అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ్మ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనం చెత్త ప్రయోగాలు రెండవ వీడియో చేస్తున్నాం. ఇది నేను ఉజ్జయినిలో శ్మశానంలో సాధన కోసం నేను వెళ్ళినప్పుడు అక్కడ చూసిన, నేను ఇక్కడ ఉజ్జయిని శ్మశానంలో ఈ క్రియ చూశాను. మానవుని ఆలోచన ఎంత క్రూరంగా ఉంటుందనేది చూడండి. ఒక చిన్న పిల్ల మీద, కడుపులో ఉన్న పిల్ల మీద ఈ ప్రయోగం చేశారు ఎవరో. కానీ అదృష్టమో ఏమో కానీ వీడు మూర్ఖుడు, వీడికి క్రియ సరిగ్గా తెలియదు, ఆ క్రియ పారదు. ఆ అమ్మాయి అయితే సేఫ్, ఆ కడుపులో ఉన్న పిండము సేఫ్ అన్నమాట. ఎందుకు అని చెప్పేసి అంటే వీడిని నేను చూపిస్తున్నాను చూడండి, ఒక వీడియో ఇక్కడ మీకు స్ట్రోల్ అవుతుంది కదా, ఆ వీడియోలో ఈ అబ్బాయి ఏం చేసిండని చెప్పేసి అంటే, చేసిన వాడు కూడా మూర్ఖుడు, మనం మూర్ఖుడు అనే అందాం. ప్లాస్టిక్ బొమ్మకు ఈ సూదులు, తర్వాత ఈ సిజరింగ్ చేసేది అది ఉంటది కదా పంచ్, అవన్నీ కూడా కుచ్చిపెట్టిండు అనమాట. పుత్తిలి ప్రయోగం చేయడము, ఆ పుత్తిలి ప్రయోగానికి సంబంధించిన అవి ఏవైతే ముడి సరుకులు ఉన్నాయో అవి ఐదు రకాలుగా వాడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇది అప్రస్తుతం కనుక నేను ఇక్కడ చెప్పడం లేదు. కానీ వీడు ప్లాస్టిక్ బొమ్మ వాడిండు. ప్లాస్టిక్ బొమ్మకి ఇలాంటివి చేస్తే పారవు. అంటే ఇది అడ్డం పెట్టుకొని దైవ మార్గమైన ఇంత పవిత్రమైన మార్గాన్ని అడ్డం పెట్టుకొని దుర్మార్గమైన ఆలోచనలకు, దుర్మార్గమైన క్రియలకు, క్షుద్ర ప్రయోగాల కోసం అని చెప్పేసి అని వీడు ఇతరులను భయభ్రాంతులకు గురి చేయడము, లేదని చెప్పేసి అంటే వాళ్ళ దగ్గర నుంచి సొమ్ము తీసుకోవడము, దానికోసం చేసిండనమాట. వ్యాపార దృక్పథంతో పొట్టపోసుకోవడానికి చేసిన వాడు వీడు. మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. ఇవి ఇక్కడ రకరకాల అవి ఇవి కూడా పెట్టిండు అనమాట. ఏదింది మన మీకు వీడియో పూర్తిగా చూపిస్తున్నాను చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. ఆ పక్కన పక్కన మనం బలి పెడతాం కదా, ఆ బలి వీళ్ళు భోగ్ అని చెప్పేసి అంటారు. తర్వాత వచ్చేసి కోడిగుడ్లు బలి పెట్టిండు. తర్వాత వచ్చేసి తాంబూలం లాగా మనకు రావి ఆకులో మన ఒక్కలతోటి అక్కడి నుంచి ఇక్కడ వరకు పెట్టుకుంటూ వచ్చిండు అనమాట. ఈ అదేంది నైవేద్యం లాగా రసగుల్లాలు పెట్టాడు. ఇవన్నీ కూడా నిజమైన సాధకులు ఎవరైనా ఉంటే కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట. అవి అంగట్లో తెచ్చి కూడా బలి పెట్టొచ్చు. లేదని చెప్పేసి అంటే పూర్ణ కుండంగా ఉంటారు బలికి సంబంధించి. అవి కూడా ఎక్కువ శక్తులకు బలి ఆలోచన రానివ్వరు. అది ఆ శక్తులకి, ఈ తను ఉపాసించిన శక్తులకి, పరివార దేవతలకి బలి అనేది అలవాటు చేయనివ్వరు అనమాట నిజమైన సాధకులు. కానీ ఇది ఎంత అంటే అంత దుర్మార్గమైన చర్య అని చెప్పేసి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఇక్కడ ఇప్పుడు చూస్తున్నది ఈ స్థానము చితి కాల్చే స్థానం అనమాట. శ్మశానంలో చితి కాల్చే స్థానం ఇది. ఈ ఒక్క ప్రయోగమే కాదు అక్కడ ఉన్నది, చాలా మంది చాలా రకాలుగా ఇక్కడ వాళ్ళ వాళ్ళ క్రియలు ప్రయోగాలు చేసుకొని వెళ్ళిపోతుంటారు అనమాట. నాకు ప్రధానంగా ఇది చూపియాలి అని చెప్పేసి అని మాత్రమే ఇది చూపించాను. ఎవరెవరు వస్తుంటారు, ఏదేదో అక్కడ బలి పెట్టడము, ఏదేదో వాళ్ళకు సంబంధించిన ఏవేవో చేసిపోతుంటారు అనమాట. ఇవి ఏవైతే డబ్బులు దండుకోవడానికి కావచ్చు, తెలిసి తెలియక కావచ్చు, లేదని చెప్పేసారంటే ఇంకేదైనా మానవుని క్రూరమైన ఆలోచన నుంచి కావచ్చు, వాటిని గురించి మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా మీకు అన్ని రకరకాలుగా కనిపిస్తున్నాయి కదా, ఇదంతా కూడా ఒకటే క్రియ కాదు, ఒకరే చేసింది కాదు. రకరకాల మనుషులు రకరకాల సంకల్పాలతోటి రకరకాల క్రియలు చేసుకొని పోయినవి అనమాట ఇవన్నీ కూడా. అందుకోసం చెప్పేసి అని అక్కడ నుంచి ఇక్కడ పూర్తి కూడా రకరకాల వస్తువులు ఉన్నాయి. ఇంకోటి మీకు ఒకే రోజు కూడా కావు, దాన్ని ప్రతిరోజు కూడా శుద్ధి చేయరు అనమాట. ఎక్కువ మరీ ఎక్కువ పాడు చేస్తేనే తప్ప శుద్ధి చేయరు. అది కూడా చూసాను నేను అక్కడ ఉండి, నేను ప్రత్యేకంగా చూశాను అనమాట. అందుకోసం చెప్పేసి కొన్ని కొన్ని ఖరాబ్ అయినవి కూడా కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా దీనికే సంబంధించినవి అని చెప్పేసి అని మాత్రం మీరు ఇంత చేశారా ఏంటి అని చెప్పేసి అనుకోకుండా మీకు ఒక అవేర్నెస్ అవేర్నెస్ కోసం ఇప్పుడు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఒకవేళ వాళ్ళ తల్లిదండ్రులతో ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు మీరు చూసుకోండి. కడుపులున్న చిన్న పిల్ల ఏం చేసిందని చెప్పేసి అని దాని మీద ఇంత భయంకరంగా ఆలోచన చేస్తారు చూడండి. ఇది తర్వాత తరాన్ని కూడా తింటది ఈ ఆలోచన. ఇది ప్రయోగం పారిందా పారలేదా అనేది పక్కన పెడితే ఈ ఆలోచన ఆలోచన వల్లనే యోగాలు వస్తాయి, ఆలోచన వల్లనే తర్వాత మన జీవితం ఉంటుంది. మానవుని ఆలోచన వల్లనే శుభాలు కానీ అశుభాలు కానీ. ఒక పిల్లోడు చెప్తుంటాడు, నాకు శని ఉంది, నాకు ఇది రాహు ఉంది, నాకు ఇది కేతు ఉంది, నాకు ఇది ఉంది, గ్రహాల పేరు చెప్పుకొని బతుకుతూ ఉంటాడు అనమాట. నాకు అందుకే బాగలేదని. బాబు ఏదైనా కానీ గ్రహం నీకు కర్మాధికారంగా నువ్వు చేసిన దానికి ఆ కర్మను నీకు చర్యకు ప్రతిచర్యగా ఇస్తుంది. ఇంత పూర్వం నువ్వు ఏం చేసినావో ఆ దానికి ప్రతిచర్యగా నువ్వు అనుభవిస్తున్నావు. అలాగంటే ఇంకా నీకు మొత్తం ఏం నడిచిన వాళ్ళు అందరూ ఉన్నా కానీ కాలు చేతులు పోతున్నాయా? పోతలేవు కదా. నువ్వు కర్మ ఏదైతే చేస్తున్నావో దాని కర్మ ప్రతిఫలం నువ్వు అనుభవిస్తున్నావు కనుక ఫస్ట్ నీకు మంచి ఆలోచనలు, మంచి ఇతరుల మంచి చేయడం, ధర్మం పాటించడం, ధర్మం చేయడం, ఆ తర్వాత నీకు తర్వాత ఇప్పుడు దీని పుణ్యఫలానికి ఏదైతుందో, ఇవాళ నువ్వు చేసిన క్రియ ఏదైతుందో ఆ క్రియ యొక్క ప్రతిఫలం రేపు వస్తుంది కనుక నీకు ఎప్పుడు శుభాలే జరుగుతాయి. నువ్వు ఫస్ట్ శుభాలు ఆలోచించాలి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అందుకోసం చెప్పేసి అని నేను ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను అనమాట. ఎంత అంటే అంత దుర్మార్గమైన మనుషుల నుంచి, మానవుల నుంచి మనము తెలుసుకోవాలి. అదే ఈ వీడియో యొక్క ప్రధాన సంకల్పం, లక్ష్యం. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. Om నమః శివాయ. నా గురురధికం, నా గురురధికం, నా గురురధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమ్మ.